అందరికీ నమస్కారం. ఈ వీడియోలో ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా నిరుద్యోగులకు 3000 నిరుద్యోగ భృతికైతే డేట్ ఫిక్స్ చేయడం, అలాగే అర్హతలు దరఖాస్తులు అయితే స్వీకరించడం జరుగుతుందండి. ఈ పథకం గురించి పూర్తి వివరాలు ఎప్పుడు వేస్తారో అనే వివరాలు అన్ని వీడియోలు చెప్తాను. ఎవరికి వేస్తారో, అర్హతలు ఏమి ఉండాలో. వీడియోని చివరిదాకా చూసి లైక్ చేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేసి డిస్క్రిప్షన్లో వాట్సాప్ ఛానల్ ఉంటుంది, అందులో జాయిన్ అవ్వండి. చూడండి, ఇప్పటికే పథకాలను అమలు చేస్తున్న కూటమి ప్రభుత్వం మరో అడుగు ముందుకేసింది. 2024 ఈ యొక్క పథకాల హామీల ప్రకారంగా నిరుద్యోగ భృతిని ఈ సంవత్సరంలోనే అమలు చేస్తామని, కొన్ని లక్షల మంది నిరుద్యోగులకు తీవ్ర ఇబ్బందులు పడుతున్న వేళ ఈ పథకాన్ని ప్రవేశపెడుతున్నామని మన ఎవరైతే విద్యాశాఖ మంత్రి IT cell Lokesh గారు అయితే చెప్పడం అయితే జరిగింది. సో ఈ పథకంలో భాగంగా అర్హులైన నిరుద్యోగుల అకౌంట్లోకి 3000 రూపాయలు అయితే వేస్తామని వారైతే తెలపడం జరిగిందనమాట. నిరుద్యోగ భృతి ఈ ఏడాదిలోనే ప్రారంభిస్తాం, కసరత్తు చేస్తున్నాము, వివిధ శాఖలతో మాట్లాడుతున్నాము, దీని సాధ్యాసాధ్యాలు ఏంటి, ఖచ్చితంగా ఈ సంవత్సరంలోనే ఇచ్చి తీరుతామని లోకేష్ గారు అయితే చెప్పడం అయితే జరిగిందనమాట. సో నిరుద్యోగ భృతికి సంబంధించినటువంటి సమాచారాన్ని మీరు తెలుసుకోవచ్చు. సో ఏపీలో నిరుద్యోగులుగా నమోదైన వారు ఎక్కడ ఉంటారంటే కార్మిక శాఖ, విద్యాశాఖ, ఏపీఎస్ఎస్డిసి సంయుక్తంగా ఈ పథకాన్ని పర్యవేక్షించి ప్రవేశపెడతాం, అమలు చేయడం జరుగుతుంది. సో కార్మిక శాఖ అంటే మీకు తెలుసు, విద్యాశాఖ అంటే ఎడ్యుకేషన్, సో ఏపీడిఎస్ అంటే ఏంటో నాకు తెలియదు, కానీ దాంట్లో ఈ మూడు సంస్థలు, ఈ మూడు ఏవైతే ఉన్నాయో కార్పొరేషన్ ద్వారా ఇచ్చే అవకాశం అయితే ఉంటుంది. సో దీనికి అర్హతలు ఏంటంటే ఖచ్చితంగా ఆంధ్రప్రదేశ్ నివాసి అయి ఉండాలి, అలాగే 18 నుంచి 35 వయసు అయితే ఉండాలి. అభ్యర్థి ఖచ్చితంగా 10వ తరగతి, ఇంటర్మీడియట్, డిప్లొమా, IT లేదా డిగ్రీ పాస్ అయితే ఉండాలన్నమాట. దరఖాస్తు చేసుకునే అభ్యర్థి ప్రభుత్వం లేదా ప్రైవేటు ఉద్యోగం ఏది కూడా చేయకూడదు. ఏపీకి సంబంధించినటువంటి ప్రభుత్వ పథకాల నుంచి రాయితీకి ఉండకూడదు. చూడండి, ఇది చాలా కొంచెం ఇబ్బందికరంగానే ఉంది. ఏ ప్రభుత్వ పథకం కూడా పొందుకునైతే ఉండకూడదు అంటున్నారు. సో 10 ఇంటర్ డిగ్రీ కూడా ఇస్తానంటున్నారు, ఆ డిప్లొమా కూడా. అలాగే దరఖాస్తుదారుడు యొక్క ఆధార్ కార్డు, 10వ తరగతి mark list, date of birth కోసం విద్యా సర్టిఫికేట్లు ఎంతవరకు చదివారు, ఎంప్లాయ్మెంట్ ఎక్స్చేంజ్లో ఆఫీసులో నిరుద్యోగి రిజిస్ట్రేషన్ ఐడి కలిగి ఉంటే అది కూడా ఇవ్వాలి. అలాగే రెసిడెన్సీ అంటే రేషన్ కార్డు అయితే ఉండాలి. ఈ డేట్ మనకి మ్యాక్సిమం దసరాకు దీపావళికి ఇచ్చే అవకాశం ఉంటుంది. సో సంవత్సరం చివరిలో ఇచ్చే అవకాశం ఉంటుంది. సో మనకి అప్లై చేసుకోవడానికి డేట్ అనేది త్వరలోనే ప్రకటిస్తారు. సో ఇది వీడియోని లైక్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. Thank you.